హలో అండి, hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీషోలో అయితే శారీస్ అయితే తెప్పించానండి. చాలా అంటే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో అయితే తెప్పించాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది వెడ్డింగ్ సీజన్ కదా, వెడ్డింగ్ సీజన్కి ఉపయోగపడే శారీస్ అయితే నేను తెప్పించాను. శారీస్ నేను తెప్పించినవి ఎలా యూజ్ చేయొచ్చు అంటే మెహందీకి, హల్దీకి, అలానే నైట్ చిన్న రిసెప్షన్కి, వెడ్డింగ్ అయిపోయిన తర్వాత శారీ చేంజ్ చేసుకుంటాం కదా, అలాగ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సమ్మర్కి ఎక్కువ హెవీగా ఉంటే మనం కట్టుకోలేము కదా ఈ వేడికి, అందుకని మనం సింపుల్గా చాలా లైట్ వెయిట్ ఉన్న శారీస్లో అయితే రీజనబుల్ ప్రైస్లో అయితే తెప్పించాను అనమాట. ఫోర్ శారీస్ అయితే తెప్పించానండి నేను ఇప్పుడైతే. కలెక్షన్ ఎలా ఉందో చూద్దామా. ఇగోండి, ఇవి వచ్చేసి త్రీ శారీస్ అనమాట. ఇవి త్రీ శారీస్, నేను కట్టుకున్నది ఒక శారీ. ఫోర్ శారీస్ అయితే తెప్పించానండి. నేను కట్టుకున్న శారీ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఇలా లైట్ మిర్రర్ వర్క్ అనేది వచ్చిందనమాట స్కాలప్లోన. నేను సైడ్ పిక్ అయితే యాడ్ చేస్తాను మీకు కట్టుకుంటే ఎలా ఉందనేసి, ఎందుకంటే ఇది ఈ వీడియోలో అంత క్లారిటీగా చూపించడానికి అవ్వదు కదా, అందుకనేసి నేను మీకు సైడ్ అయితే వీడియోలో కట్టుకున్న శారీ ఎలా ఉంటుందనేది అప్లోడ్ అయితే చేస్తాను, సైడ్కి పిక్ అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, ఇలా స్కాలప్ అయితే వచ్చిందనమాట. స్కాలప్ వచ్చి ఇలా మిర్రర్స్ అయితే వచ్చాయి. ఇవి పేపర్ మిర్రర్స్ అండి, రియల్ మిర్రర్స్ అయితే కాదు. శారీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్యూర్ జార్జెట్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుంది, సాఫ్ట్ జార్జెట్ అనమాట. అసలు ఎలా కడితే అలా నిల్చుంటుంది అనమాట, చాలా సాఫ్ట్గా ఉంది. ఇగోండి, ఇలా స్కాలప్ అయితే వచ్చిందనమాట. పళ్ళు అంతా స్కాలప్ వచ్చిందండి ఇలాగా. ఇదిగోండి, ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంది అసలు, మిస్ చేసుకోకండి. ఇగోండి, ఇలా మొత్తం శారీ అంతా స్కాలప్ వచ్చింది మనకి. ఇక్కడ నా కట్టు చెంగు దగ్గర నుంచి పైన కూడా మొత్తం స్కాలప్, శారీ కూడా స్టార్టింగ్ నుంచి స్కాలప్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చిన్న లైన్స్ అనేది వచ్చిందనమాట. నేను బ్లౌజ్ పిక్ సైడ్ యాడ్ చేస్తాను. బ్లౌజ్ కూడా సేమ్ గ్రీన్ అండి, ఇదే కలరే వచ్చిందనమాట. ఇదే కలర్లోనే లైన్స్ వచ్చింది బ్లౌజ్. ఆ లైన్స్కి హ్యాండ్స్కి వచ్చేసి స్కాలప్ ఇలా, ఇప్పుడు ఇది ఎలా ఉంది స్కాలప్ వర్క్, సేమ్ ఇదే హ్యాండ్స్కి అయితే వస్తుంది. మీరు అది హ్యాండ్స్కి పెట్టించుకొని సింపుల్గా డిజైన్ చేయించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి క్లాత్లో మనం ఎవ్వ ఎలాంటి వాళ్ళు కట్టుకున్నా కూడా బాగా సన్నగా కనిపిస్తారండి, చాలా బాగుంటుంది అనమాట. కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. మనము మార్నింగ్ నుంచి నైట్ వరకు కట్టుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉండగలుగుతారనమాట.
ఇక కాలేజీలో ఏమైనా ఫేర్వెల్స్ అలా అయినా కూడా పిల్లలకి ఇలాంటివి లైట్ వెయిట్గా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. నేను కలర్స్ సైడ్ అయితే యాడ్ చేస్తాను మీకు. ఇక నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఎల్లో శారీ తీసుకున్నా అండి. ఇది మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లో శారీ అనమాట. మ్యాంగో ఎల్లోకి వచ్చేసి ఇగోండి శారీ అంతా ఇలా క్రీపర్ టైప్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి ఇలా మొత్తం క్రీపర్ టైప్. ఆ క్రీపర్లోన రోజెస్ అయితే వచ్చాయి. ఈ కింద వచ్చేసి చూడండి బాగా, ఇది ఏమంటారు, అదే ఒక రాజుని పల్లకిలో తీసుకెళ్తారు చూడండి, ఆ థీమ్ అనమాట ఇది. ఇలా ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇలా ఉందన్నమాట థీమ్ మొత్తము. ఈ కింద వచ్చేసి ఇది టిష్యూ బార్డర్ అండి. టిష్యూ వచ్చిందనమాట. బార్డర్లో కూడా టిష్యూ వచ్చింది. ఇదిగోండి టిష్యూ బార్డర్ ఇది. ఇందులోన మనకి ఇలా టెంపుల్ టైప్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి ఏమన్నా మహల్స్కి ఉంటుంది చూడండి, అలాగా టెంపుల్ థీమ్ అనమాట. వాటిల్లో కూడా ఇలాగా బొమ్మలు అయితే వచ్చాయండి. అమ్మాయిది అబ్బాయిది ఇలా బొమ్మలు అయితే వచ్చాయి. అసలు డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసి కిందకనమాట. క్లాత్ అయితే చాలా బాగుందండి. నేను కట్టుకున్నాక ఎలా ఉంటుందన్నది సైడ్ అయితే మీకు పిక్ యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట. ఇది కూడా జరియే ఉందండి. ఇది కూడా జరీ ఉంది. అందులో కూడా చిన్నగా ఇలా బొమ్మలు అయితే వచ్చాయన్నమాట. ఇదిగోండి శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. పళ్ళు చూద్దామా. ఇగోండి ఇది పళ్ళు. పళ్ళులో ఇలా వచ్చిందండి పెద్దగా అనమాట. ఇగోండి ఇది పళ్ళు, ఇలా పెద్దగా వచ్చిందనమాట. మొత్తం థీమ్ అనమాట ఇది. ఈ కింద కూడా మళ్ళీ స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. ఈ స్మాల్ బార్డర్లోన పికాక్స్ అయితే వచ్చాయి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. అసలు మనం వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. మనం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ చేయొచ్చు, ఐరన్ కూడా అవసరం లేదండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒకసారి నేను వేసుకొని చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. క్లాత్ కూడా చూడండి ఒకసారి, అసలు సాఫ్ట్ క్లాత్ అనమాట. అస్సలు మందం లేదు, ఇచ్చింగ్ లేదు, సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉందన్నమాట క్లాత్. ఇది కలర్ పోతుంది అనే ప్రాబ్లం కూడా లేదండి. మొత్తం నేతనే, ప్రింట్ అయితే అస్సలు కాదు, నేతలోనే వచ్చింది ఇది. ఇక బ్లౌజ్ చూద్దామా. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి మీకు.
ఇదిగోండి, శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలానే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మళ్ళీ మీరు వేరే బ్లౌజ్ తెచ్చుకోవాలి, మళ్ళీ బ్లౌజ్ కోసం మళ్ళీ సపరేట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే మేము పెట్టుకోవాలి అనే టెన్షన్ అయితే అస్సలు లేదండి. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంది బ్లౌజ్. ఇగోండి, బ్లౌజ్లో కూడా సేమ్ చిన్న క్రీపర్ అనమాట. చిన్న క్రీపర్ వచ్చి స్మాల్ రోజెస్ అండి. అసలు ఎంత బాగున్నాయో ఈ రోజెస్ చూస్తే ఎలా ఉందంటే, మామూలుగా గేట్ దగ్గర మనం రోజెస్ పెద్ద ట్రీస్ పెట్టుకుంటాం చూడండి, తీగ ఉండేది ఉంటుంది ఒకటి రోజెస్ ట్రీ, చాలామందికి తెలిసే ఉంటుంది అది, చాలామంది ఇళ్ళ దగ్గర ఉంటుంది. ఆ రోజ్ చెట్టుకైతే మొత్తం ఇలా ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా ఉంటాయి అన్నమాట. సేమ్ అదే డిజైన్ అండి ఇది. ఇగోండి, సేమ్ అదే డిజైన్ అనమాట. పైన స్మాల్ బార్డర్ వస్తుంది యాజ్ it ఈస్గా. శారీకి కింద ఏ బార్డర్ వచ్చిందో అదే బార్డర్ హ్యాండ్స్కి కూడా వచ్చిందనమాట. ఓకేనా? ఇది హ్యాండ్స్కి పెట్టుకోండి. ఈ స్మాల్ బార్డర్తో నెక్కి ఏదైనా బోట్ నెక్ లాగా కానీ అలాగా బ్యాక్ సైడ్ డిజైన్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇది బోట్ నెక్ పెట్టించుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేస్తా కాబట్టి నాకు బాగా ఐడియా అనమాట, అందుకే చెప్తున్నాను. బోట్ నెక్ పెట్టించుకోండి. పెట్టించుకొని పింక్తో పైపింగ్ ఇప్పించుకోండి. ఇది బ్యాక్ సైడ్కి వచ్చేయండి. బోట్ నెక్కి బ్యాక్ బ్యాక్ సైడ్ యూజ్ చేసుకొని మీకు జిప్ ఇష్టమైతే జిప్ యూజ్ చేయించుకోండి, లేదు అంటే పోల్కి బటన్స్ పెట్టి బ్యాక్ బటన్స్ అయితే పెట్టించుకోండి, చాలా బాగుంటుంది. అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీస్ ఏవి కావాలన్నా కూడా లింక్ అని నాకు కామెంట్ చేయండి, చేస్తే మీకు లింక్ అయితే ఇస్తాను నేను. వెంటనే పర్చేస్ అయితే చేసుకోండి, ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. మళ్ళీ మీరు తీసుకొని ఫోర్ త్రీ are four డేస్కి అయితే వస్తుందండి మీరు ఆర్డర్ పెట్టాక. మళ్ళీ మీరు స్టిచ్చింగ్ అవన్నీ అవ్వాలంటే టైం పడుతుంది కదా, అందుకని ముందే అయితే ప్లాన్ చేసుకోండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అసలు చాలా బాగుందండి శారీ. ఇగోండి, బ్లాక్ అనమాట. ఇది dark black colour, dark black కలర్లోన ఇగోండి ఇలా అయితే డిజైన్ వచ్చిందనమాట. బంచెస్ అనమాట, బంచెస్ థీమ్ వచ్చింది. ఇది కూడా టిష్యూ బార్డరేనండి. టిష్యూ బార్డర్ అంటే మళ్ళీ చాలా స్టిఫ్గా ఉంటుందని అనుకోకండి, చాలా సాఫ్ట్ టిష్యూ అనమాట ఇది. ఎలా అంటే హ్యాండ్లూమ్ శారీస్కి ఉంటుంది చూడండి, ఆ టిష్యూ టైప్ అనమాట. చాలా బాగుంది. ఇగోండి, పైన కింద ఇలా వచ్చి ఇక్కడ మధ్యలో మళ్ళీ చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఇది పైన పెద్ద క్రీపర్స్ అనమాట. శారీ మొత్తం మళ్ళీ ప్లెయిన్ ఉంటుంది, కింద ఒకటి హైలైట్ చేశారనమాట. ఈ పైన వచ్చేసి ఇదిగోండి స్మాల్ బార్డర్.
చాలా బాగుందండి. ఈ శారీస్లో అయితే నేను చూశాను బయట, ఇది ప్యూర్ బెనారస్లో అయితే సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే ఉందండి ఈ శారీ. మనకి సేమ్ అదే డిజైన్లోనే ఇది సెకండ్ ఇమిటేషన్ టైప్ అన్నమాట. ఈ శారీ అనేది డిజైన్ చేయడం అయింది. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి ఎవ్వరు కొనుక్కోలేరు కదండి. అంటే కొంతమంది కొనుక్కోగలరు, కొంతమంది కొనుక్కోలేరు. కానీ ఇది ఈ శారీ కట్టుకుంటే ఆ శారీ కట్టుకున్నది ఈ శారీ కట్టుకున్నది పక్కన పక్కన మనం కంపేర్ చేసుకుంటే డైరెక్ట్ చూస్తే డిఫరెంట్ తెలుస్తుంది, కానీ ఫోటోలు చూస్తే డిఫరెంట్ అస్సలు తెలియదండి. అంత మంచిగా వచ్చిందనమాట ఇది డిజైన్. సేమ్ ఆ శారీ లాగానే వచ్చిందనమాట. నేను ఆ బెనారస్ శారీ అన్నా కదా, అది కూడా మీకు పిక్ అనేది యాడ్ చేస్తాను సైడ్కి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగే ప్లెయిన్ ఉంది. శారీ మొత్తం ఒకసారి చూపించేస్తాను మీకు. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా చాలా పెద్దగా ఉందండి, ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వచ్చింది పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది అసలు. నిజంగా అండి చాలా కాస్ట్లీ కాస్ట్లీ శారీస్ అంటాం, కానీ మనము ఈ శారీస్ ఏం పడవండి అసలు ఆ శారీస్ ముంగట. ఎందుకంటే మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు ఇవి. ఇగోండి క్లాత్ కూడా చాలా బాగుంది అసలు, సాఫ్ట్ క్లాత్ అనమాట. మనం జర్నీకి కానీ పార్టీ వేర్గా కానీ యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఇగోండి శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుందండి. ఇగోండి దీప్తి కొన్ని వాటర్ ఇమ్మా. ఇగోండి శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఉందండి డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇక ఈ బ్లౌజ్ గురించి అయితే నేను ఏం చెప్పానండి అసలు, అంత బాగుంది బ్లౌజ్ అయితే. ఇగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చాలా బాగుందండి అసలు. మొత్తం చిన్న ఫ్లవర్స్ అనమాట. మనకి శారీలో బార్డర్లో ఎలా ఉందో సేమ్ అదే ఫ్లవర్స్ అయితే వచ్చింది. పైన యాజ్ టీజ్గా స్మాల్ బార్డర్, కింద కూడా సేమ్ అండి. శారీకి ఎలా వచ్చిందో అలాగే బిగ్ బార్డర్ అయితే వచ్చింది. దీనికి వచ్చేసి మీరు ఇదైతే కంపల్సరీ బోట్ నెక్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే మీరు వేరే శారీస్ పైకి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇది. కంపల్సరీ బోట్ నెక్ పెట్టించుకోండి. పైపింగ్ అనేది బ్లాక్ ఇచ్చుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అంతా ఫ్లవర్స్ పింక్ ఎక్కువ ఉంది కదా, కాబట్టి మీరు బ్లాక్ ఇచ్చుకున్నారనుకోండి హైలైట్ అవుతుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి స్కాలప్ పెట్టించుకోండి, బాగుంటుంది. స్కాలప్కి బ్లాక్తో పైపింగ్ ఇచ్చుకోండి, బాగుంటుంది. అలానే బీడ్స్ ఒకవేళ దొరికితే మీకు బీడ్స్ కూడా పెట్టించుకోండి. మంచి ఒక టూ థౌజండ్ రూపీస్ శారీ లాగైతే రెడీ అవుతుంది నేను చెప్పినట్టుగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే.
చాలా బాగుందండి, మిస్ చేసుకోకండి. అసలు ఈ శారీస్ ప్రైజెస్ నేను సైడ్ మీకు పిక్లో యాడ్ చేస్తాను ప్రైజెస్తో సహా. తీసుకొని అయితే తీసుకోండి కంపల్సరీ, ఎందుకంటే ఇంత మంచి శారీస్ మనకి ఎన్ని షాప్స్ వెతికినా దొరకదండి. అసలు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసినా కూడా అసలు టైం వేస్ట్ తప్ప దొరకట్లేదు. ఇంతకుముందు మీషోలో క్వాలిటీ అంత మంచిగా వచ్చేవి కాదండి, కానీ ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయింది. మంచి మంచి శారీస్ ఉంటున్నాయి మనకి మీషోలోనే. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది మెహందీకి అయితే సూపర్ శారీ అని అయితే చెప్తా అండి. పెళ్లి కూతురికి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. పెళ్లి కూతురు ఈ శారీ కట్టుకొని మంచి డిజైనర్ బ్లౌజ్ వేర్ చేస్తే హైలైట్ అయిపోతుంది. ఫొటోస్కి కూడా చాలా బాగా వస్తుందండి. ఒకవేళ అమ్మాయి శారీ కట్టుకోదు పెళ్లి కూతురు అంటే ఇది క్రాప్ టాప్ కూడా కుట్టించుకోవచ్చండి. మంచి బాలీవుడ్ డిజైన్ లాగైతే వస్తుందన్నమాట. నాకు ఒకవేళ గుర్తుంటే నేను పిక్ అయితే యాడ్ చేస్తాను మీకు. మెహందీకి పెళ్లి కూతురు ఎలా లెహంగా కుట్టించుకుంటే బాగుంటుందని పిక్ అయితే యాడ్ చేస్తాను నేను, ఓకేనా? చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చిందండి. మనకి బిలో ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చింది అనుకుంటా అండి ఇది. అంతే, ఫైవ్ హండ్రెడ్ ఒక టెన్ ట్వంటీ రూపీస్ అటో ఇటో ఉండొచ్చు, ఎందుకంటే మీషోలో ఎప్పుడూ ఒకటే ప్రైస్ ఉండదు కదా, హై అవుతుంటుంది లో అవుతుంటుంది. కాబట్టి ఒక టెన్ ట్వంటీ రూపీస్ అటు ఇటు అనుకోండి. కానీ అంత రీజనబుల్ ప్రైస్లో అయితే అసలు బయట ఎక్కడ దొరకదండి మనకి. ఒక్కసారి ఈ శారీ చూసేయండి. ఇదిగోండి, బాటిల్ గ్రీన్ అండి ఇది. మెహందీ అంటారు కదా, మెహందీ గ్రీన్ అనమాట. ఆ మెహందీ గ్రీన్లో ఇలా రోజెస్ వచ్చాయండి పెద్ద పెద్దగా. ఆ రోజెస్కి ఇలా గ్లిటర్ వచ్చిందనమాట. మొత్తం గ్లిటర్ వాష్ చేసినా పోదండి, అలానే ఉంటుంది. శారీ అయితే చూపించేస్తాను మీకు. ఇగోండి ఎంత బాగుంది శారీ. ఈ శారీకి ప్లస్ పాయింట్ ఏంటంటే పళ్ళు రాలేదండి. పళ్ళు రాకపోవడం వల్ల మనకి ఫైవ్ అండ్ హాఫ్ అయితే వస్తుందన్నమాట శారీ. ఫైవ్ అండ్ హాఫ్ వస్తే ఏమవుతుందంటే క్రాప్ టాప్ కుట్టించుకోవడానికి మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే సైడ్ గోల్ అనేది చాలా బాగా వస్తుందండి. అదే పళ్ళు వస్తే పళ్ళు ఒక వన్ మీటర్ వెళ్ళిపోతుంది మనకి, అప్పుడు ఫోర్ అండ్ హాఫ్ మీటర్సే మిగులుతుంది అనమాట. ఇది పళ్ళు రాలేదు కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటుందండి. కాబట్టి మంచిగా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చిందనమాట, అందుకే ఈ కలర్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలా బాగుందండి అసలు. ఇదిగోండి శారీ మొత్తం ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉందన్నమాట. ఇదిగోండి శారీ మొత్తం ఇలానే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ రా సిల్క్ అయితే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజే అండి, ఏమి ఇవ్వలేదు బ్లౌజ్కి. ఇగోండి ఇలా గోటా పట్టి లేస్ అంటారు కదా, గోల్డ్ కలర్ది సమోసా లేస్ అంటారు కదా, ఆ లేస్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి చిన్న బ్లౌజ్ పీస్ ఏ కలర్ ఉందో కనకాంబరం కలర్ అనమాట ఇది. అదే కలర్ పైపింగ్ వచ్చి ఆ పైపింగ్ పైన సమోసా లేస్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇలా లేస్ అయితే వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఇలానే ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది, మిస్ చేసుకోకండి. ఇదిగోండి ఇలా వేసుకొని కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి ఒకసారి ఎంత బాగుంది అసలు. కెమెరాలో చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలు. ఒకసారి లుక్ చూడండి అసలు. ఎంత కాస్ట్లీ శారీ అయినా పడుతుందా దీని ముందు, ఎంత బాగుందో అసలు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. క్రాప్ టాప్స్ అయితే నేను అసలు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేస్తా కాబట్టి బాగా ఇలా చూడగానే ఇది ఇలా స్టిచ్ చేస్తే ఇలా ఉంటుందని ఐడియా అయితే వస్తుంది. అందుకని నేను గ్యారంటీగా చెప్తున్నా అండి. అలా క్రాప్ టాప్ అయితే స్టిచ్ చేయించుకుంటే నాకు కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే పెళ్ళిళ్ళకి తీసుకోండి. ఇది బ్రైడల్ అమ్మాయికి చాలా బాగుంటుంది, మెహందీకి సూపర్ ఉంటుందన్నమాట. మీకుండి మొత్తం ఇలానే ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా రా సిల్క్, ఓకేనా. ఇంకా నేను వేర్ చేసిన శారీ కూడా చాలా బాగుందండి. నేనైతే నా దగ్గర ఉన్న కలంకారీ బ్లౌజ్ అయితే ఇలా పేరప్ అయితే చేశాను. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోలేదండి, చేయించుకోవాలి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఉందండి ఇది. ఇదిగోండి క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇలా జిగ్జాగ్ టైప్ వస్తుంది అనమాట శారీ మొత్తం. ఇదిగోండి జిగ్జాగ్ డిజైన్, క్రీమ్ కలర్తో జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుంది. మంచి జార్జెట్ శారీ అండి. ఇది కూడా ఒకవేళ పెళ్ళ మెహందీకి వెళ్ళే వాళ్ళకి, హల్దీకి వెళ్ళే వాళ్ళకి లాంగ్ ఫ్రాక్ లాగా, పిల్లలకి లెహెంగాస్ లాగా అలా స్టిచ్ చేస్తామంటే అలా కూడా యూజ్ చేయొచ్చండి ఈ శారీని. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ కలరు బాగా నచ్చింది, అందుకే ఈ కలర్ అయితే ఆర్డర్ పెట్టాను నేను. చాలా బాగుందండి, మిస్ చేసుకోకండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్లు అయితే చెప్పండి. ఒకవేళ ఎవరికైనా ఈ శారీస్ తీసుకోవాలి అనుకుంటే నేను లింక్స్ అయితే ప్రతి శారీ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఒకవేళ మీకు డిస్క్రిప్షన్ చూడడం తెలియకపోతే కామెంట్లు అయితే నన్ను అడగండి లింక్ అని, నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. లింక్ ఇవ్వగానే మీరు క్లిక్ చేసి డైరెక్ట్ మీషోలోకి అయితే వెళ్ళిపోతారండి, తీసుకోండి, ఓకేనా. ఏదైనా అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటే నేను మీకు రీల్స్లో అయితే చెప్తాను, ఓకేనా? ఓకే అండి. నేను పెట్టే వీడియోస్, నేను పెట్టే కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను వీడియో ఏది అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ కలెక్షన్ వీడియో ఏమొస్తుందంటే అది కూడా శారీసే అండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వెడ్డింగ్ సీజన్ కదా, అందుకనేసి శారీసే తెప్పిస్తున్నాను. బాందిని శారీస్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి కూడా చాలా బాగున్నాయి కలెక్షన్. అవి త్రీ ఫోర్ డేస్ అయితే పడుతుంది రావడానికి. అవి వచ్చాక నెక్స్ట్ ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేను. ఇంతే అండి ఇవాళ వీడియో. ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే మీకు శారీస్ ఎలా ఉన్నాయి అన్నది మొత్తం అయితే తెలుస్తుంది. మీరు శారీస్ అంతా చూసాక అప్పుడు మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫుల్ వీడియో అయితే చూడండి. బాయ్ అండి.